ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మా ప్రియులు అలాగే స్నేహితులు, సంఘబిడ్డలైనటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. నిన్నటి దినాన దేవుని సన్నిధిలోనికి వెళ్ళారా? వెళ్ళకపోతే సన్నిధికి వెళ్ళటానికి సిద్ధపడండి. అంతేగాని ఏదో ఒక సమస్యను చూపిస్తూ దేవుని మందిరానికి దూరం అవ్వమాకండి. దేవుడు గొప్పవాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. చూడండి ప్రియమైన బిడ్డలారా, ఈ ఉదయం దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 3వ వచనం చదువుతున్నాను. సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొని యెడల అన్య దేవతలను అష్టోరతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మను విడిపించును. ఇశ్రాయేలు అందరినీ కూడా ఫిలిష్తీయులు శోధిస్తూ ఉన్నారు, ఫిలిష్తీయులు బాధ పెడుతూ ఉన్నారు. అలాంటి సమయంలో ఫిలిష్తీయుల చేతుల నుంచి దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడని ప్రవక్త అయినటువంటి సమూయేలు గారు మాట్లాడుతున్నారు. ఈరోజు మన ముందు కనపడుతున్న ఫిలిష్తీయులు ఎవరంటే మనల్ని పట్టి పీడిస్తున్న రోగాలు, అప్పులు, వ్యసనాలు, బలహీనతలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి మనల్ని విడిపించాలి అనంటే ఫిలిష్తీయుల చేతిలో నుంచి ఇశ్రాయేలుని విడిపించినట్లుగా మనము ఈ బారి నుండి, ఈ పరిస్థితి నుంచి విడుదల పొందాలంటే మనం ఏం చేయాలి? ఇశ్రాయేలీయులారా మీరు ఏం చేయాలని ప్రవక్త సమూయేలు చెప్తున్నాడు. మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనుడి. పూర్ణ హృదయముతో దేవుని యొద్దకు మళ్ళుకొనాలి. మీరు కూడా సమస్యలు ఉన్నాయని ఇంటి దగ్గర ఉంటున్నారు, రోగం వచ్చిందని ఇంటికాడ ఉంటున్నారు, బాధ కలిగిందని ఇంటి దగ్గర ఉంటున్నారు. లేదు, మీ పూర్ణ హృదయంతో మొట్టమొదటిగా దేవుని యొద్దకు మళ్ళుకోవాలి. తర్వాత ఏమంటున్నాడు ప్రియమైన బిడ్డలారా, యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొని యెడల అన్య దేవతలను, అష్టోరు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి ఏ ఆలోచన అయితే, ఏ బలహీనతలైతే మరి శోధిస్తుంది అంటే నీకున్న ఆ రోజు అన్య దేవతలు అయితే ఈరోజు నువ్వు చీకటి సంబంధమైన వాటిని, వ్యామోహాలను అన్య దేవతలుగా మార్చుకున్నావు. కనుక వాటిని విడిచిపెట్టి నీ వ్యామోహము, నీ పాప బలహీనతను పూర్తిగా విడిచిపెట్టేసి ఆ యొక్క మీ మధ్య నుండి తీసివేయాలి వాటిని. అసలు ఆ వ్యసనాల్ని, ఆ ఆలోచనని తీసివేసి పృథుని బిడ్డలారా పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పితే ఆయనను సేవిస్తే అప్పుడు మీ యొద్ద నుండి ఫిలిష్తీయుల్ని తోలేస్తాడు, ఫిలిష్తీయుల చేతుల నుంచి మిమ్మల్ని విడిపిస్తాడు, మీకున్న బంధకాల నుంచి, మీకున్న పరిస్థితుల నుంచి దేవుడు విడిపిస్తాడు. కనుక ఇది జరగాలి అని అంటే మీరు మళ్ళుకొని దేవుని వైపు తిరగండి, పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించండి. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో అనుదిన ప్రార్థన ఆరాధనలో పాల్గొంటున్న కుటుంబాలను, బిడ్డలు దీవించండి. వారి అవసరాలను, వారి అక్కర్లను కూడా తీర్చమని, మేమెవరూ కూడా ఫిలిష్తీయుల చేతిలో ఉండక విడిపించబడుటకు సహాయం చేయమని, ఈరోజు ప్రయాణాలు, ప్రార్థనలు సమస్తం మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య నామములో ఈ మనవులను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.